హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజు అయితే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన పద్దెనిమిది రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే ఈరోజు పద్దెనిమిది రకాల టిప్స్ మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడతాయండి. చూడడానికి ఈజీగా అనిపించవచ్చు కానీ మనకి చాలా విధాలుగా ఎన్ని విధాలుగా ఉపయోగపడతాయో ఈ రోజు అయితే వీడియోలో చూసేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే క్యారెట్ తెచ్చుకున్నాం కదా. క్యారెట్ తెచ్చుకున్నప్పుడు క్యారెట్ పాడవకుండా ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఈ విధంగా ఒక ప్లాస్టిక్ బాక్స్ని అయితే తీసుకోండి. తర్వాత ఎప్పుడైనా సరే క్యారెట్ని ఇలా మొదలు చివర కట్ చేసామనుకోండి ఇంకా అవి కుళ్ళిపోవు అనమాట. మామూలుగా మనం డైరెక్ట్గా అలానే పెట్టేసామనుకోండి పైనుంచి కుళ్ళడం స్టార్ట్ అవుతుంది, తొందరగా పాడైపోతాయి. అలా కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చూడండి, ఇలా కొద్దిగా కట్ చేసేసి ఈ విధంగా పెట్టేసా పెట్టేసేయాలన్నమాట. పెట్టేటప్పుడు తడి లేకుండా చూసుకోండి, తడి ఉంటే తొందరగా పాడైపోతాయి. ఇలా పెట్టేసామనుకో ఇంకా మనకి పాడైపోతాయనే టెన్షన్ ఉండదు. రెండు మూడు నెలలైనా కూడా ఫ్రెష్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే కారం పొడి తెచ్చుకున్నాం కదా. కారం పొడి తెచ్చుకున్నప్పుడు కారం పొడి ఫ్రెష్గా ఉండాలి, పాడవకుండా ఉండాలి, కలరు చేంజ్ కాకుండా ఉండాలి, అలాగే పురుగు పట్టకుండా ఉండాలి అంటే కారం పొడిలో కొద్దిగా సాల్ట్ను వేసి చూడండి. సాల్ట్ తడి లేకుండా ఉంటుంది కదా, అదైతే వేయండి. ఇంకా కారం అనేది ఎన్ని రోజులున్న పురుగు పట్టడం కానీ లేదంటే పాడవడం కానీ అలా జరగనే జరగదన్నమాట. చాలా బాగుంటుంది. అలాగే కలర్ కూడా ఇలానే ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇలా మనము ఉప్పు కలుపుకొని తర్వాత మూత పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్, థర్డ్ టిప్ చూడండి, మనమైతే నెయిల్స్కి అయితే ఈ చలికాలంలో మనము ఇలా స్కిన్ అనేది పక్కన లేసిపోతూ ఉంటుంది. అలాగే మనకి అవి లేసిపోవడం వల్ల మంట తీస్తూ ఉంటుంది, నొప్పి పుడుతూ ఉంటుంది అనమాట. అలా జరగకుండా ఉండాలి అని అంటే చూడండి, ఇలా కొద్దిగా వ్యాజ్లిన్ తీసుకొని ఇలా నెయిల్స్కు పక్కన ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా అప్లై చేయండి. ఇంకా మనకి టెన్షన్ అనేది అవసరం లేదనమాట. అంటే మనకి నెయిల్స్కు స్కిన్ లేసిపోతుంది, మంట వస్తుంది, నొప్పి పుడుతుంది అనే టెన్షన్ అవసరం లేదు. ఈ విధంగా కనుక అప్లై చేసామనుకోండి నెయిల్స్ నెయిల్స్ దగ్గర అలాగే నెయిల్స్ కూడా చాలా స్మూత్గా ఉంటాయన్నమాట.
మనకి స్కిన్ లేసిపోతుంది, నొప్పి వస్తుంది అనే టెన్షనే ఉండదు. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. అలాగే మనం స్కిన్ పగలకుండా ఉండాలన్నా కూడా వ్యాజ్లిన్ అప్లై చేసుకున్నామంటే సరిపోతుంది. చాలా బాగుంది కదా, ఈ చలికాలం చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మన ఇంట్లో యాలకులు అయితే ఉంటాయి కదండి. యాలకులు తెచ్చుకున్నప్పుడు అలానే పెట్టేసామంటే ఒక్కొక్కసారి పురుగు పట్టేస్తూ ఉంటాయి అన్నమాట. అలాగే మనకి కలర్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. ఫస్ట్ తెచ్చినప్పుడు గ్రీన్ కలర్ ఉంటాయి, కొన్ని రోజులకు కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయి ఒట్టిగా అయిపోయినట్లు అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలి, అలాగే పాడవకుండా ఉండాలి అని అంటే ఇలా ఒక బాక్స్లో వేసేసుకోండి. గాజుదైనా ప్లాస్టిక్దైనా. ప్లాస్టిక్ అయితే ఇంకా బాగుంటుంది, గాజుదైతే మనం ఫ్రిడ్జ్లో పెట్టినామంటే ఒక్కొక్కసారి బ్రేక్ అవుతుంది అనమాట. ఇలా వేసేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా పంచదారను వేసుకోండి. మనము పంచదారను వేసుకోవడం వల్ల అది స్మెల్ అనేది బాగుంటుంది, అలాగే పాడవకుండా ఉంటుంది, ఉండలు కట్టకుండా పురుగు పట్టకుండా ఉంటాయన్నమాట. ఇలా కొద్దిగా పంచదార వేసేసుకొని ఇంకా ఒకసారి ఎల్లో అల్లు అటు ఇటు కలిపేసేసి ఇంకా పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. చాలా బాగుంటుంది, ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటి టూత్ పిక్లు అయితే మనం ఏదైనా తిన్న తర్వాత నాన్ వెజ్ కానీ వెజ్ ఐటమ్స్ ఏది తిన్నా కూడా పళ్ళులో గుచ్చుకున్నప్పుడు టూత్ పిక్ను వాడి మనమైతే పళ్ళులో గుచ్చుకుంటూ ఉంటాం కదా. ఇవి మనకి ఇలానే కాకుండా ఏదైనా ఫ్రూట్స్ తినడానికి కూడా వాడుతూ ఉంటాము. మరి ఫ్రూట్స్ తినడానికి పళ్ళులో గుచ్చుకోవడానికి మాత్రమే కాకుండా ఇలా కూడా వాడొచ్చని మీకు తెలుసా? కమెంట్ చేయండి. చూడండి, మన ఇంట్లో పంచదార ఉంటుంది కదా, పంచదార ఒక్కొక్కసారి చెమ్మ వచ్చేసి ఉండలు కడతా ఉంటుంది అనమాట. అలాగే మెత్తగా అయిపోతూ ఉంటుంది, అంటే ఇలా పొడి పొడిగా లేకుండా కొద్దిగా తడి తడిగా చెమ్మ చెమ్మగా అయిపోతుంది అనమాట. అందుకోసమని ఈ చలికాలంలో ఇలా మనము ఒక నాలుగైదు టూత్ పిక్లను కనుక ఆ చక్కెర డబ్బాలో ఇలా పెట్టేసామనుకోండి, వాటి నుంచి వచ్చే తడి అనేది ఈ టూత్ పిక్లు అనేది పీల్చేస్తాయి అన్నమాట. ఇంకా చక్కెర అనేది ఉండలు కట్టకుండా అలాగే మనకి మెత్తగా కాకుండా నీళ్ళు నీళ్ళు కాకుండా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇలా అన్నీ తెచ్చుకుంటూ ఉంటాం కదా. మనము ఒకే దాంట్లో ఇలా క్యారెట్, బీట్రూట్, టమాటాలు అలా తెచ్చుకున్నప్పుడు వీటి బరువుకి టమాటాలు అనేది పాడైపోతూ ఉంటాయి అన్నమాట, మెత్తబడిపోతూ ఉంటాయి. అందుకనే మనం మార్కెట్ నుంచి ఎప్పుడు వెళ్ళినా తెచ్చుకున్న వెంటనే ఈ విధంగా దేనికి దేనికి సపరేట్ చేసుకోవాలన్నమాట. ఇలా సపరేట్ చేసి పెట్టుకోవడం వల్ల ఒకటి ఒత్తుకొని ఇంకొకటి పాడవకుండా ఉంటాయన్నమాట. మామూలుగా అయితే అందరూ అలానే ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటారు చాలా మంది అయితే. అలా పెట్టకూడదండి. ఇలా దేనికి దేనికి సపరేట్ చేసుకొని మనం పెట్టేసుకున్నామంటే సరిపోతుంది అనమాట. పాడైతాయని టెన్షన్ ఉండదు. అలాగే మనకి దేనికి దేనికి సపరేట్ చేసుకోవడం వల్ల మనం వంట చేసుకోవాలన్నా కూడా ఏది చేసుకోవాలన్నా ఈజీగా ఉంటుంది. చూడండి, బీట్రూట్, క్యారెట్, టమాటాలు అన్నీ తెచ్చుకోవాలి. అలాగే బీట్రూట్ తెచ్చుకున్నప్పుడు ఇలా మొలకలు లేకుండా ఉండే తెచ్చుకోవాలన్నమాట. మొలకలు ఉండే తెచ్చుకున్నాం అనుకోండి తొందరగా పాడైతుంది. అందుకోసమని బీట్రూట్ తెచ్చుకున్నప్పుడు మొలకలు లేకుండా ఉండేదైతే తెచ్చేసుకోండి.
ఇలా మనము దేనికి దేనికి సపరేట్ పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. అలాగే మనం బీట్రూట్ని ఇలా కవర్లో పెట్టేస్తాం కదా, కవర్లో పెట్టేసి ఇలా కట్టేస్తాము. ఇలా కట్టిన తర్వాత కూడా మనకి ఏమవుతుందంటే దాంట్లో తడి అలానే ఉండిపోయి తడి గాలి తగలక తొందరగా పాడైపోతాయి. అందుకనే ఒక టూత్ పిక్ని కానీ సేఫ్టీ పిన్ని కానీ తీసుకొని అక్కడక్కడ ఈ విధంగా కవర్కి హోల్స్ పెట్టండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇలా పెట్టామనుకోండి దాంట్లో నుంచి గాలి పోతుంది కాబట్టి ఎన్ని రోజులున్నా పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి. వన్ మంత్ కాదు కదా, టూ మంత్స్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కమలా పండ్లు అయితే తెచ్చుకున్నాం కదా. కమలా పండ్లు తెచ్చుకున్న తర్వాత మనము డే టైంలో అయితే ఏమీ కాదు, నైట్ టైంలో తినాలంటే జలుబు చేస్తుంది అని అంటూ ఉంటారు. మనం ఏ టైంలో తిన్నా జలుబు చేయకుండా ఉండాలి అని అంటే ఈ విధంగా అయితే కొద్దిగా టేస్ట్ బాగుంటుంది, కొద్దిగా జలుబు చేయదనే భయము ఉండదన్నమాట. మనమైతే నైట్ టైం తినాలనుకోండి ఇలా అయితే కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇలా కమలా పండు పైన మన ఇంట్లో ఉప్పు కారం ఉంటుంది కదా, అది కొద్దిగా వేసేసుకున్నాం అనుకోండి, కొద్దిగా ఉప్పు అలాగే కొద్దిగా కారం వేసుకున్నాం అనుకోండి, ఇంకా జలుబు చేస్తుందనే టెన్షన్ ఉండదు, అసలు జలుబు చేయదన్నమాట. మనకు కావలసిన దీన్ని ఉప్పలుగా ఒలుచుకొని తినొచ్చు, లేదు అని అంటే డైరెక్ట్గా ఇలానే మనం జ్యూస్ అయినా పిండుకోవచ్చు అనమాట. చూడండి నేనైతే ఇలానే డైరెక్ట్గా మనము తాగాలి, నోట్లేకైనా పిండేసుకోవచ్చు, లేదు అని అంటే ఇలా గిన్నెలేకి పిండేసుకున్నా సరిపోతుంది అనమాట. చిన్నపిల్లలకైతే ఇలా ఉప్పు కారం వేసి ఒలిసిచ్చామనుకోండి ఇంకా జలుబు చేస్తుందనే భయమే ఉండదు, ఈజీగా తినేసేయచ్చు. తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఇలా కూడా మనకి జ్యూస్ కూడా పిండుకోవచ్చు అనమాట. ఎలా ఉందండి టిప్, నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే బిస్కెట్లు అయితే తెచ్చుకుంటాం కదా. ఇప్పుడైతే చలికాలము, మనం కావాల్సినప్పుడు ఒకటి రెండు తింటూ ఉంటాము. అలాగే టీ తాగేటప్పుడు టీలో వేసుకొని అద్దుకొని తింటూ ఉంటాం కదా. మనం తిన్న తర్వాత ప్యాకెట్ మిగిలిపోతూ ఉంటుంది, ఇంకా దాంట్లో బిస్కెట్లు ఉంటాయి కదా. మనం అలానే పెట్టేసామనుకోండి మెత్తబడిపోతాయి, మనకి తినడానికి టేస్ట్ అనిపించవు. అలాగే చీమలు అలా కూడా పడుతూ ఉంటాయి అన్నమాట. అలా మెత్తబడకుండా పాడవకుండా చీమలు పట్టకుండా ఉండాలంటే ఒక డబ్బా అయితే తీసుకోండి. దాంట్లో వన్ టేబుల్ స్పూన్ అంత బియ్యం వేసేసేయండి కింద. ఇలా బియ్యం వేసిన తర్వాత మధ్యలో బిస్కెట్లు అయితే వేయండి. కొద్దిగా బియ్యం వేసి తర్వాత బిస్కెట్లు వేయండి. తర్వాత మీకు వీలైతే పైన కూడా కొద్దిగా బియ్యం వేసేసినాం అనుకోండి, ఈ తడి ఈ బిస్కెట్లు ఏదైనా తడి వచ్చిందనుకోండి ఆ బియ్యం అనేది పీల్చేస్తాయి. అలాగే బియ్యంలో వేయడం వల్ల బిస్కెట్లు అనేది క్రిస్పీగా ఫ్రెష్గా ఉంటాయి, అస్సలు మెత్తబడవు అనమాట. ఇలానే ఉండిపోతాయి, మనము తినేంత వరకు ఫ్రెష్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో మనం అన్నం తిన్న తర్వాత పెరుగు ఎంతో కొంత మిగులుతూ ఉంటుంది కదా. ఆ మిగిలిన పెరుగును వేస్ట్గా చేయకుండా పడేయకుండా ఇలా అయితే చేయండి. ఇది చూడండి ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ అనమాట, అవిసె గింజల పొడి. ఈ పొడిని మనము డైలీ తాగామనుకోండి వెయిట్ లాస్ అవుతారు. అలాగే దీంట్లో ఒమేగా త్రీ ఎక్కువగా ఉంటుంది, మన హెల్త్కు చాలా మంచిది, జుట్టుకు చాలా మంచిది.
మనకి మన స్కిన్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇది మనము రోజు ఏం చేయాలంటే ఇలా పెరుగు మిగిలినప్పుడు కానీ, లేదు అని అంటే కొద్దిగా పెరుగు మిగిలించుకొని అయినా సరే ఇది మిక్సీ జార్లోకి అయితే వేసేసేయండి. మనము మిక్సీ జార్లో వేసేసినామనుకోండి బాగా కలిసిపోతుంది అనమాట, ఉండలు లేకుండా. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ అంతా ఈ ఫ్లాక్స్ సీడ్స్ పొడిని వేసేసి ఒక్కసారి అలా తిప్పేసేయండి, ఇంకా బాగా కలిసిపోతుంది. ఒకవేళ మీకు వీలై మేము కలుపుకోగలమంటే మజ్జిగ చేసుకొని దాంట్లో ఈ పౌడర్ని అయితే కలిపేసుకోండి. ఇప్పుడు దీంట్లో మనకి ఎంత కావాలనో అంత వాటర్, అంటే పల్చగా కావాలన్నా థిక్గా కావాలన్నా అనేది మన ఇష్టం అండి, వేసేసుకొని దాంట్లో టేస్టింగ్ కోసం కొద్దిగా సాల్ట్ని కావాలంటే వేసేసుకోండి. వేసేసుకొని ఇప్పుడు దీన్ని కనుక తాగామనుకోండి టేస్ట్కు టేస్ట్ బాగుంటుంది, అలాగే మన హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. మనకి జుట్టు అనేది చాలా స్మూత్గా చాలా బాగా ఒత్తుగా పెరుగుతుంది. కావాలంటే మీరే వాడి చూడండి. అలాగే వెయిట్ లాస్ కూడా అవుతారనమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఇప్పుడైతే ఇంకా చలికాలం కాబట్టి చాలా మందికి తొందరగా జలుబు అనేది చేస్తూ ఉంటుందన్నమాట. మనము ప్రతిసారి జలుబు దగ్గుకు ట్యాబ్లెట్ వాడాల్సిన పని లేకుండా ఇలా ఇంట్లో ఉన్న వాటితోటే న్యాచురల్గా అయితే మన జలుబును దగ్గర అయితే తగ్గించుకోవచ్చు. ఒక తమలపాకును అయితే తీసుకొని దాంట్లో నాలుగు మిరియాలు, ఒక వెల్లుల్లిపాయ పైన పొట్టు తీసేసి ఇలా ఆకులో పెట్టేసేయండి. తమలపాకులో పెట్టేసి ఇలా చుట్టేసేయండి. ఇలా చుట్టేసేసి దీ ఈ తమలపాకును గనక మనము దవడకు పెట్టుకుని నములుతూ దీని రసాన్ని గనక మింగామనుకోండి మనకు దగ్గు జలుబు అనేది మాయమైపోతాయి అన్నమాట. తొందరగా తగ్గిపోతుంది. ఎటువంటి మందులు వాడాల్సిన పని లేదనమాట. కొద్దిగా ఘాటుగా ఉంటుంది, అయినా ఏం పర్లేదు. ఇలా మనము రోజు చేసామంటే రెండు రోజులు చేస్తే తగ్గిపోతుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, ఒక కుక్కర్ అయితే తీసేసుకోండి. దాంట్లో ఒక చెంబంతా వాటర్ అయితే వేయండి. వాటర్ పోసిన తర్వాత ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టేసేయండి. స్టవ్ పైన పెట్టేసి ఇది బాగా వాటర్ అనేది వేడెక్కాలన్నమాట. వాటర్ వేడెక్కేటప్పుడే మనం ఏం చేయాలంటే మన ఇంట్లో చిన్న రోల్ ఉంటుంది కదా, మనం ఏదైనా మసాలాలు దంచుకోవడానికి వాడుతూ ఉంటాం కదా, అలాంటి రోల్ అయితే అవసరం అవుతుందన్నమాట. చూడండి ఇలా ఇప్పుడైతే ఈ రోల్ని ఆ వాటర్ వేడెక్కుతూ ఉన్నాయి కదా, ఇప్పుడైతే దీంట్లో పెట్టేసేయండి. పెట్టేసి వాటర్ బాగా మరగాలన్నమాట, ఎక్కువగా వేడవ్వాలి. చూడండి ఇలా ఇప్పుడైతే దీంట్లో ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఈ రాయిని అయితే తీసేసేయండి. ఇది ఎందుకు పనికొస్తుంది అని అంటే మనకి ఒక్కొక్కసారి అర్జెంటుగా ఆఫీసులకు వెళ్ళాలన్నా పిల్లల స్కూల్ యూనిఫామ్లు అయినా సరే ఐరన్ చేసుకుంటూ ఉంటాము. ఐరన్ చేసుకో ఐరన్ చేసుకోవాలన్నప్పుడు కరెంట్ లేనప్పుడు మనం ఇంకా టెన్షన్ పడుతూ ఉంటాము, కరెంట్ ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు ఐరన్ చేసుకోవాలన్నా, స్కూల్కు టైం అవుతుంది, ఆఫీస్కు టైం అవుతుంది అనేసి. అలాంటి టెన్షనే అవసరం లేదండి. మనకి అప్పటికప్పుడు ఇలాంటి అంటే కరెంట్ లేనప్పుడు లేదంటే మనకు అర్జెంటుగా అవసరం పడి చేసుకోవాలన్నప్పుడు ఇంకా కరెంటుతో పని లేకుండా ఈ విధంగా కుక్కర్లో వాటర్ పోసేసి తర్వాత ఈ విధంగా రోల్ పెట్టేసి ఇలా రుద్దేసేయండి. రోల్ పెట్టడం వల్ల బరువు ఉంటుంది కాబట్టి బట్టలు బాగా అణుగుతాయన్నమాట. అంటే ఐరన్ చేయడానికి బాగా వస్తుంది. వాటర్ వేడిగా ఉన్నాయి కాబట్టి మనకి చూడండి ఇలా ఐరన్ చేసినట్లుగా నీట్గా వస్తుందన్నమాట. మనకు కరెంటు బాక్స్తో కరెంటుతో అస్సలు పనే లేదనమాట. చాలా నీట్గా ఐరన్ అయితే అయిపోతాయి. మనకు అర్జెంటుగా కావాలి, అప్పటికప్పుడు కావాలి, కరెంట్ లేదు అన్నప్పుడు టెన్షన్ పడకుండా ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఇలా ట్రై చేసామనుకోండి మనకి నీట్గా అయితే ఒక్కసారి కుక్కర్ని నీళ్ళని వేడి చేసామనుకోండి రెండు జతల బట్టల వరకు ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా మనకి కరెంటు కావాలి అని భయం ఉండదు, దోబీ లేదు అని భయం ఉండదు, ఏమీ ఉండదన్నమాట. పిల్లల యూనిఫామ్లు అయినా మన మగవాళ్ళు ఆఫీసులకు వెళ్ళే డ్రెస్సులు అయినా కూడా ఈజీగా అయితే ఐరన్ చేసుకోవచ్చు అనమాట. చూడండి ఒక జత చేసినా కూడా ఇంకా ఎంత వేడిగా ఉన్నాయో వాటర్ అయితే ఈజీగా రెండు జతల బట్టలు అయితే మనం చేసేసుకోవచ్చు అనమాట. నచ్చింది ఆ టిప్పు? నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ప్రతిరోజు గిన్నెలు వాడడానికి ఇలా స్టీల్ స్క్రబ్బర్లు అయితే వాడుతూ ఉంటాం కదా. ఇది పాతగా అయిపోయిన తర్వాత ఇది కొద్దిగా కోసుకున్నట్లుగా అయిపోతుంది. అలాగే మనం ఏదైనా గిన్నెలు కడిగినప్పుడు వంట చేసినట్టు మనము గిన్నెలు తోమినప్పుడు దాంట్లో అవి ఏదైనా ఫుడ్ తాలూకువి ఉండిపోతూ ఉంటాయి దాంట్లో ఇరుక్కొని. అలా ఉండడం వల్ల దాంట్లో బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. అందుకోసమని అలా జరగకుండా ఉండాలి, మనకి బ్యాక్టీరియా ఫామ్ కాకుండా ఉండాలి, చేతులు కోసుకోకుండా ఉండాలి అని అంటే ఈ స్క్రబ్బర్ని అయితే ఇలా స్టవ్ పైన పెట్టేసి వేడి చేయండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా వేడి చేసామనుకోండి ఆ దాంట్లో ఏ బ్యాక్టీరియా ఉన్నా చనిపోతుంది, ఏది క్రిములున్నా చనిపోతాయి అన్నమాట. అలాగే మనము ఇలా వేడి చేయడం వల్ల దాంట్లో పీసులు ఎక్స్ట్రా పాతగా అయిపోయి అది కోసుకొని పోతూ ఉంటాయి కదా, అలాంటివన్నీ కరిగిపోయి మనకి వేస్ట్గా ఉండేటివన్నీ పోతాయి అన్నమాట. ఇంకా మనకి చేతులు కోసుకుంటాయనే టెన్షన్ ఉండదు. ఏదైనా కొత్తగా ఉంటాయి కదా అవన్నీ పోయి రాలిపోతాయి అన్నమాట ఇలా వేడి చేయడం వల్ల. ఇంకా మనకు మనం ఇలా ఇదిలి చేసామనుకోండి దాంట్లో వేస్టేజ్ అంతా పడిపోతుంది, మనకి బ్యాక్టీరియా ఈ వైరస్ అనేది ఏది లేకుండా పోతుంది. అలాగే మనకి ఇలా చూడండి, ఇలా చేయడం వల్ల మనకి ఇంకా హెల్త్ సమస్యలు కూడా రావన్నమాట. మనకి తెలియకుండానే మనం నీట్గా ఎంత గిన్నెలు నీట్గా కడిగినా కూడా ఇలాంటి స్క్రబ్బర్తో మనకు బ్యాక్టీరియా ఉండే వాటితో కడగడం వల్ల హెల్త్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి, మనకు టెన్షనే అవసరం లేదు. ఇలా ఇదిలి చేసామనుకోండి దాంట్లో వేస్టేజ్ ఏదున్నా పడిపోతుంది అనమాట. చాలా బాగుంది కదండి టిప్పు. ఇప్పుడు చూడండి ఎంత ఇలా ప్రెస్ చేసినా కూడా అసలు అది చేతులకు కుచ్చుకోవడం కానీ కోసుకొని పోవడం కానీ జరగదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఇప్పుడైతే ఇంకా చలికాలం కాబట్టి మనము ఉప్పును స్టోర్ చేస్తూ ఉంటాం కదా, దాంట్లో చెమ్మ అనేది చేరుతూ ఉంటుంది అనమాట. అందుకోసమని మనము సాల్ట్ డబ్బాలనైనా కల్లుప్పు డబ్బాలనైనా సరే మనము ఇలా ఒక స్పూన్ పెట్టే పెడుతూ ఉంటాం కదా, స్పూన్ పెట్టేటప్పుడు మనం స్టీల్ది కాకుండా ఇలా చెక్క గరిటెను పెట్టేసామనుకోండి, ఈ చెక్క గరిటె వల్ల మనకు దాంట్లో ఏదైనా తడి చేరుతూ ఉందనుకోండి, ఈ చెక్క అనేది ఈ చెక్క గరిటె అనేది పీల్చేస్తుంది అనమాట. దాంట్లో తడి లేకుండా చూస్తుంది. అలాగే మనం స్టీల్ పెడుతూ ఉంటాం కదా స్పూన్లు, స్టీల్ పెట్టడం వల్ల తుప్పు పట్టిపోతాయి అన్నమాట. అందుకోసమని ఎప్పుడైనా సరే ఉప్పు డబ్బాల్లో ఇలా చెక్క గరిటెలు పెట్టేసామనుకోండి, ఇంకా మనకి టెన్షన్ అనేది ఉండదన్నమాట. ఎందుకంటే ఉప్పు అంతా నీళ్ళు నీళ్ళు అయిపోతుందా అనే టెన్షన్ ఉండదు, అస్సలు కాదనమాట. ఎందుకంటే ఆ తడిని మొత్తం ఈ గరిటె అనేది పీల్చేస్తుంది కాబట్టి అందుకోసమని ఎప్పుడైనా సరే ఉప్పు డబ్బాలో ఇలా చెక్క గరిటెను పెట్టేసి పెట్టేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే శనగపప్పునైతే తెచ్చుకుంటాం కదా, ఎక్కువగా తెచ్చుకున్నా తక్కువగా తెచ్చుకున్నా మనకి వాడకం తక్కువగా ఉన్నప్పుడు అది తొందరగా పాడైపోతూ ఉంటుంది, పురుగు పట్టేస్తూ ఉంటుంది అనమాట. అలాంటి జరగకుండా ఉండాలి, మనము ఎన్ని రోజులకు వాడినా కూడా శనగపప్పు అనేది ఫ్రెష్గా ఉండాలి అని అంటే దీంట్లో మనం వాడే క్వాంటిటీ అంటే ఇప్పుడైతే నేనైతే హాఫ్ కిలో అనమాట. ఇవి హాఫ్ కిలోకి అయితే రెండు బిర్యానీ ఆకులు అయితే వేస్తున్నాను. కిలో అయితే ఒక నాలుగు బిర్యానీ ఆకులు వేసి పెట్టేసేయండి. ఇంకా పురుగు పట్టవు, అలాగే పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఈ విధంగా మనమైతే స్టోర్ చేసుకున్నామంటే సరిపోతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే స్టవ్ పైన రకరకాల ఐటమ్స్ అయితే వండుతూ ఉంటాం కదా. మనము నాన్ వెజ్ కానీ వెజిటేరియన్ కానీ అలా అలా వండినప్పుడు కిచెన్లో ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. మనం కిచెన్ అంతా క్లీన్ చేసినా కూడా ఆ స్మెల్ అనేది పోదు, ఎక్కువగా ఫిష్ చేసినప్పుడు. అందుకోసం అనేసి మనం ఆ స్మెల్ అంతా పోవాలి, కిచెన్ అనేది ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఇలా స్టవ్ పైన పెన్నెం పెట్టేసి దానిపైన కొద్దిగా కాఫీ పొడి, మనం ఏ కాఫీ పొడి అయితే వాడతామో ఆ కాఫీ పొడిని కొద్దిగా ఇలా వేసేసి స్పూన్తో కలుపుతూ ఉండాలన్నమాట. కొద్దిసేపటికి ఇది ఏమవుతుందంటే ఇది కరిగి కొద్దిగా గడ్డ మాదిరి అంటే ఉండ మాదిరి అయిపోతూ అయిపోతుంది అనమాట. ఇది ఇలా వేడెక్కేటప్పుడే కిచెన్ మొత్తం కాఫీ స్మెల్ అయితే వస్తుంది. ఇంకా బ్యాడ్ స్మెల్ అనేది పూర్తిగా పోతుంది అనమాట. చూడండి, ఇలా వచ్చేటంత వరకు వేడి చేయాలన్నమాట. ఇది జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో ఇలా అయిపోతుంది అనమాట. ఇది బాగా ఇలా మెల్ట్ అయిపోయి గడ్డ మాదిరి కడుతుంది. అప్పుడు మనము ఇంకా స్టవ్ను ఆఫ్ చేసామనుకోండి, కిచెన్ మొత్తం బ్యాడ్ స్మెల్ అనేది పూర్తిగా పోయి మంచి స్మెల్ వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే వెల్లుల్లిపాయలు ఎక్కువగా ఒలవాలి అన్నప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. మనకి కిచెన్లో పెద్ద టాస్క్ ఏదైనా ఉంది అని అంటే అది వెల్లుల్లిని ఒలవడమే. ఆ వెల్లుల్లిని ఒలిసేటప్పుడు మనకి గోర్లు లేక రసం పోయి మంట తీస్తూ ఉంటుంది, నొప్పి పుడతా ఉంటుంది. అలాగే గోర్లు మొత్తం దురద మాదిరి పెడతా ఉంటుంది అనమాట. అలాంటివి జరగకుండా ఉండాలి అని అంటే మనకి ఎక్కువగా వెల్లుల్లిపాయలు ఫంక్షన్లప్పుడు కానీ, పెళ్ళిళ్ళప్పుడు కానీ, పండగలప్పుడు కానీ ఒలవాలన్నప్పుడు ఇలా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసేయండి. తర్వాత ఇలా మనము వెల్లుల్లిపాయలను వేసి ఇలా కలపాలన్నమాట. కొద్దిగా వేడెక్కాలి, ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదండి. టేస్ట్ అనేది అస్సలు మారదు, వేడెక్కితే సరిపోతుంది. దానిపైన ఉండే పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టు ఒక్కటి వేడెక్కాలన్నమాట. ఇలా కొద్దిసేపు కలపామంటే వేడెక్కుతుంది. తర్వాత ఒక బాక్స్ అయితే తీసుకోండి, దాంట్లో ఈ వెల్లుల్లిపాయలు అయితే వేయండి. వేసేసి మూత పెట్టేసి ఇలా షేక్ చేసినట్టుగా చేయాలన్నమాట. ఇలా అన్నామనుకోండి ఇంకా అంతే, ఇంకా పొట్టు మొత్తం ఊడిపోతుంది. ఎందుకంటే వేడెక్కినాయి కదా, అందుకోసమని ఇలా అనేసరికి పొట్టు మొత్తం ఊడైపోయి లూజ్ అయిపోతూ ఉంటుంది అనమాట. మనం ఒలవడానికి చాలా ఈజీగా వస్తుంది. చూడండి ఎంత ఈజీగా వస్తుందో. మనం ఎక్కువ కష్టపడాల్సిన పని లేకుండా, ఎక్కువ శ్రమ పడాల్సిన పని లేకుండా, ఎన్ని కేజీల వెల్లుల్లిపాయలైనా ఎవరితో పని లేకుండా మనమే ఈజీగా ఒలుసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత ఈజీగా ఒలవచ్చో. చాలా బాగుంది కదా టిప్. మరి నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. చూడండి, ఒక గిన్నె అయితే తీసేసుకోండి. దాంట్లో ఒక టీ గ్లాస్ అంత వాటర్ అయితే పోయండి. వాటర్ పోసిన తర్వాత ఇప్పుడైతే దీంట్లో ఒక ట్యాబ్లెట్ డోలో కానీ ఏదైనా సరే, నేనైతే డోలో వేస్తున్నాను. ఒకవేళ ఎక్స్పైరీ డేట్ అయిపోయినటువంటి కూడా వాడుకోవచ్చు అనమాట. ఇలా డోలో ట్యాబ్లెట్ని అయితే వేసేసి ఇది కరిగిపోవాలన్నమాట వాటర్లో. ఇది మనము వేసిన ఒక టూ మినిట్స్లోనే కరిగిపోతుంది. తర్వాత దీంట్లో ఒక మూతంతా డెటాల్ అయితే వేయండి. మీకు ఎక్కువగా స్మెల్ పడదు అనుకుంటే హాఫ్ హాఫ్ మూతనైనా డెటాల్ అయితే వేయండి. ఇది ఎందుకు పనిచేస్తుందంటే బల్లులు ఎక్కువగా మనకి గోడలకు పైన కిచెన్లో తిరుగుతూ ఉంటాయి కదా, అలాగే బొద్దింకలు కూడా తిరుగుతూ ఉంటాయి. ఈ బల్లులు బొద్దింకలకు పూర్తిగా శాశ్వత పరిష్కారం అన్నమాట. ఇలా మనము డెటాలు అలాగే ట్యాబ్లెట్ వేసేసాం కదా, వేసేసి బాగా కలపండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇంకా మంచి స్మెల్ కోసం అలాగే మంచి ఇది ఏమంటారు బొద్దింకలు పోవడానికి ఇలా కొద్దిగా పసుపును కూడా యాడ్ చేయండి. పసుపును అయితే ఎక్కువగా కాదండి, కొద్దిగా, ఎందుకంటే మళ్ళీ గోడ పైన మరకలు పడతాయి పసుపు ఎక్కువగా వేసామనుకోండి. ఇది మనం స్ప్రే చేసినప్పుడు గోడ పైన మరకలు పడతాయి కాబట్టి ఇలా కొద్దిగా చిటికెడంత పసుపును వేసేసి తర్వాత ఈ ట్యాబ్లెట్ ఇలా డెటాల్ కలిపిన వాటర్ని అయితే స్ప్రే బాటిల్కి అయితే పోసేసుకోండి. ఇలా పోసేసుకొని మూత పెట్టేసి మన ఇంట్లో బల్లులు బొద్దింకలు ఎక్కువగా ఎక్కడైతే తిరుగుతూ ఉంటాయో ఆ ప్లేస్లో స్ప్రే స్ప్రే చేయాలన్నమాట. మనం నైట్ కిచెన్ అంతా క్లీన్ చేసిన తర్వాత పడుకునేటప్పుడు ఈ ఇప్పుడు మనం ఇలా కలిపి పెట్టుకున్న వాటర్ని కనుక స్ప్రే చేసామంటే సరిపోతుందన్నమాట. చూడండి, ఇలా స్టవ్ గట్టు పైన మనం నైట్ ఎలాగో గిన్నెలు కడిగేసి స్టవ్ అంతా క్లీన్ చేస్తూ ఉంటాం కదా, ఇలా క్లీన్ చేసిన తర్వాత ఇలా ఇంకా స్ప్రే చేసి పెట్టేసేయండి. ఒకవేళ డే టైంలో ఇది స్ప్రే చేయాలి అనుకున్నప్పుడు మనము స్టవ్ పైన చేసిన తర్వాత ఒక క్లాత్తో కొద్దిసేపు ఉండి తూడ్చేసేయండి. అలాగే బల్లులు ఎక్కడైనా పోతూ ఉన్నా కూడా దీన్ని కనుక వాటిపైన స్ప్రే చేశారనుకోండి, అవి పడిపోతాయి అన్నమాట కిందికి. పడిపోయినప్పుడు మనం దాన్ని బయటకు అయితే పడేసేయచ్చు అనమాట. ఇలా ఈజీగా మన ఇంట్లో ఉండే బల్లులను బొద్దింకలను అయితే పూర్తిగా తరిమేసేయచ్చు. దీన్ని ఇలా చేసేసి చూడండి, మీకు అప్పటికప్పుడు వంట చేసుకోవాలి అలా అయితే ఇలా తూచేసేయండి. అలాగే ఈ వాటర్ని సింక్లో పోసినా కూడా సింక్లో కూడా బల్లులు బొద్దింకలు అయితే రావన్నమాట. బల్లులతో బొద్దింకలతో ఇబ్బంది పడే వాళ్ళు తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇలా నైట్ టైం చేశారనుకోండి ఇంకా బల్లులు అయితే అస్సలు రావన్నమాట. ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్ వెనకాల కూడా బల్లులు బొద్దింకలు తిరుగుతూ ఉంటాయన్నమాట. అందుకోసమని ఫ్రిడ్జ్ కానీ ఫ్రిడ్జ్ వెనకాల కానీ ఈ వాటర్ని అయితే స్ప్రే చేయండి. అలాగే ఇలా మనము వాటర్ ప్యూరిఫైర్ పైన కానీ అలాగే కిచెన్లో సింక్ కింద కానీ ఎక్కడైనా సరే స్ప్రే చేసుకోవచ్చు అనమాట. తప్పకుండా ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్ని నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. Bye అండి.